ఆ ఆ భజరే శ్రీరామం భజరే రఘురామం భజరే శ్రీరామం భజరే రఘురామం. శ్రీ అయోధ్య రాముని మందిర ప్రతిష్ట నిలువెల్ల రాముని దర్శించాలి. భజరే శ్రీరామం భజరే రఘురామం. భారతవనిలో సరయూ తీరము అదిగో చూడుము అయోధ్య నగరము. దశరథ కౌసల్య నోముల బలమై ఇల వంశంబున వెలసిన రాముని ధర్మము న్యాయములర నిలుపుటకై మునులను జనులను రక్షించుటకై దుష్ట శిక్షణ చేసిన వానిగా అవతరించిన నారాయణుని భజరే శ్రీరామం భజరే రఘురామం. ఊరు వాడను రాముని కోవెల ఎక్కడ చూసిన రాముని భజనలే, ఏ నోటను శ్రీరామనామమే. హిందూ దేశము పులకరించగా అయోధ్య మందిర నిర్మాణమును తలపేటిరిగా సద్భావమున అలవైకుంఠము ఇలకు వచ్చెనని మధురానందము కలుగజేయుటకు భజరే శ్రీరామం భజరే రఘురామం. అయోధ్య రాముని మందిర ప్రతిష్ట నిలువెల్ల రాముని దర్శించాలి. భజరే శ్రీరామం భజరే రఘురామం. హోమగుండములు ప్రజ్వరిల్లగా మంగళకర వాయిద్యాల శోభతో ఆటపాటలు వేడుకలరగా పాచని పందిళ్ళ పూలమలలతో సీతాలక్ష్మణ సమేతముగను శరణములంచును మారితి ఉండగా విశ్వమంతటికి కనుల పండుగై అయోధ్యారాముని పండుగ జరిగే. భజరే శ్రీరామం భజరే రఘురామం. రాముడు వెలసిన దేశము మనదని, రాముని మించిన దైవము లేదని, రామనామమే ముక్తి పదమని, రామనామమే ముక్తి నొసగునని విశ్వమంతటికి చాటి చెప్పిన నవరస భరిత రాముని చరితం మధురం మధురం రాముని గానం. విన్నను కన్నను జన్మధన్యము రవీందరన్న మాటిది సత్యము. భజరే శ్రీరామం భజరే రఘురామం. ఆ ఆ. ఆ.